అసలు Arunachalam అనేటటువంటి క్షేత్రం ఒకటి ఉంది, పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉన్నది. అక్కడికి వెళ్ళాలనేటటువంటి కోరిక పుట్టడం జరగదు. ఎందుకని? అసలు కొన్ని కోట్ల జన్మలెత్తితే తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోనే తెలుసుకోడు. అరుణాచల.
హలో గాయ్స్, ఏంటి ట్రైన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మనం Arunachalam వెళ్తున్నాం మన ఫ్రెండ్స్తోని, అందుకే రైల్వే స్టేషన్కి వచ్చామన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనం వెళ్ళాల్సిన ట్రైన్ వచ్చింది, కోరమండల్ ట్రైన్. ఇదే ఆ ట్రైన్.
తీసురా
ట్రైన్ ట్రైన్ ఎక్కాము ఇప్పుడే. ఎంత అయింది టైం? టైం ఎంత?
ఐదున్నర.
నాలుగు నలభైకి ఎక్కాల్సిన ట్రైన్
ఐదున్నరకి ఎక్కాము, నాలుగు నలభై. యాక్చువల్లీ మనం ఈ ట్రైన్లో చెన్నై వెళ్తున్నాం. ఫస్ట్ చెన్నై వెళ్తున్నాం. చెన్నై నుంచి మనకి అసలు ప్లాన్ లేదు, ఎలా వెళ్తాం అన్నది తెలీదు. గో విత్ ఫ్లో అనమాట. ఎలా వెళ్తాం అనేది అక్కడికి వెళ్ళాక చూడాలి. కానీ మీరు మాత్రం ప్లాన్ చేస్తుంటే మనం ఇక్కడ నుంచి కాట్పాడికి ట్రైన్స్ ఉంటాయి, ఆ ట్రైన్కి వెళ్ళిపోండి. కాట్పాడి నుంచి అరుణాచలంకి చాలా బస్సెస్ ఉంటాయి, అక్కడ నుంచి అలా వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా, గోదావరి బ్రిడ్జ్ అయితే ఇప్పుడే జస్ట్ now దాటుతున్నాం. దాటిన తర్వాత మనకు వెంటనే గ్రీనరీ ఉంటుంది. గ్రీనరీ అనేది ఇప్పుడే తాడేపల్లి గూడెం దాటింది స్టేషన్. ఇక్కడ ఎవరంటే వన్ పర్సన్ మనకి యాడ్ అవుతారు, కౌశిక్ కనిపిస్తున్నారు కదా, పడుకున్నాడు ఇక్కడ. కౌశిక్ హాయ్ చెప్తున్నాడు చూడండి. తర్వాత మనకి చెన్నైలో మధు యాడ్ అవుతాడు. మొత్తం మనం సిక్స్ మెంబర్స్ అన్నమాట ట్రిప్కి వెళ్తుంది.
రేపు
ఒరే పాండిచేరిలో తిరిగి చెన్నైలో తిరిగి మీరు వెళ్ళిపోండి, మేము తిరుపతి వెళ్ళిపోతాం అంతే.
అంతే, Arunachalam వద్దు ఇంకా. ఈరోజు నుంచి చెప్పు.
ఇప్పుడు ఈరోజు పదహారు రా, రేపు రేపు ఉదయం ఐదు దిగుతాం రా.
ఐదుకి దిగుతాం, ఐదుకి చెన్నైలో దిగాం.
నైట్కి ఎలాగైనా Arunachalam వెళ్ళిపోతాం రా.
ఓకే,
ఉదయానికి గిరి ప్రదక్షిణ చేసి మధ్యాహ్నానికి దర్శనం చేసుకొని, ఆడ ఉదయం గిరి ప్రదక్షిణ అన్నాడు,
ఫస్ట్ దర్శనం, తర్వాత గిరి ప్రదక్షిణ.
ఆహా, రెండిట్లు ఏదైనా అలాగైనా చేయొచ్చు, ఇలాగైనా చేయొచ్చు, పర్లేదు.
అప్పుడు నేను ఏదో ఒకటి రెండిట్లు ఏదో ఒకటి. ఇప్పుడు ఇలా అయిన తర్వాత నేను పాండిచేరి వెళ్ళిపోదాం
పొద్దున్నే నాలుగు
నువ్వు ముంబై వెళ్ళిపోతావా నవంబర్లో? నువ్వు నీకు వస్తే నువ్వే వెళ్ళిపోతావా నెక్స్ట్? ఇప్పుడు ఇప్పుడు క్వాలిఫై అయిపోతే
మీరు ఎలాగే మోటివేట్ చేసి అంతే కదా.
మళ్ళీ ఎప్పుడు కలుగుతాను చెప్పు,
మళ్ళీ
అది
నెక్స్ట్
ఎప్పుడు కలుస్తుంది?
మాత్రం లేదన్న.
ఎప్పుడు కలుగుతాను చెప్పురా.
మళ్ళీ ఎప్పుడు కలుస్తుంది చెప్పు.
సంక్రాంతికి వస్తావేమో వస్తే మీ ఇంటికి. నేను అన్నీ అన్నాను కారణం ఈడా, లేదంటే మామూలుగానే అన్నీ అంటుందా?
ఏమో ఈడ ఈడ ఫస్ట్ పరిచయం మరి ఈడికైతే ఈడితే అన్నీ అనిపించింది
ఈడే కారణం. అది సంగతి. నిన్ను ఈడు బావ అని పిలుస్తాడు, అందుకు నువ్వు అన్నీ అయ్యావు.
అంతే.
నువ్వు సిస్టర్ అనుకున్న వేలు, నిన్ను వచ్చి అన్నయ్య పిలుస్తాం వేలు.
చూసా వీళ్ళిద్దరు గొడవలు.
రే బాబు, వాళ్ళు
ఉంచుకుంటే అడిగి చేస్తావరా? అరే నువ్వు ఉంచుకుంటే అడిగి చేస్తావా?
నాకే ఇచ్చేస్తా.
గాయస్, చెన్నై వచ్చాం. ఇది మన చెన్నై రైల్వే స్టేషన్ అన్నమాట. ఇక్కడ మనకు మధు యాడ్ అవుతాడు. నా పక్కన కూర్చున్నాడు కదా, తనే మధు.
చెన్నై నుంచి కీలంబాకం వెళ్తున్నాం. కీలంబాకం నుంచి Arunachalam, అదే తిరువణ్ణామలై, అక్కడ ఇంకో బస్సు ఎక్కుతాం. బస్ స్టేషన్లో ఎయిటీన్ ఏఎక్స్ అనే బస్సు కోసం వెయిట్ చేసాం అనమాట. కానీ ఎయిటీన్ ఏఎక్స్ బస్సు రాలేదు. మనం ఎయిటీన్ ఏ అనే బస్సుని పట్టుకొని కీలంబాకం వెళ్తాం.
నుంచి Arunachalam.
కీలంబాకం నుంచి మళ్ళీ Arunachalam ఇంకో బస్సు ఎక్కాలి. అది
కీలంబాకం బస్ స్టాప్కి వచ్చాం ఇప్పుడు. ఇది యాక్చువల్లీ ఎంటీసీ బస్ స్టాండ్ అనమాట. లాన్ ఉంటుంది పెద్దది కీలంబాకం బస్ స్టాండ్. చూడు, మనం నడుచుకుంటూ వెళ్తున్నాం లాన్కి ఇప్పుడు మనం. కీలంబాకం బస్ స్టాప్ చూడండి, ఏదో ఎయిర్పోర్ట్ లాగా చాలా బాగుంది అండి. ఎంట్రన్స్ ముందర ఇలాగా మీరు చూడండి, ఎలా ఎయిర్పోర్ట్ లాగా అనిపిస్తుంది. అయితే ఇంకా బాగుంది, టెర్మినల్స్ లాగా బాగుంది అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. ఈ బస్ స్టాప్ దగ్గరే మనం డిన్నర్ చేస్తాం. లోన్ అయితే చాలా ఫుడ్కి సంబంధించిన షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్తున్నాం, ఎంటీసీ బస్ స్టాండ్కి వెళ్తున్నాం. అక్కడ నుంచే మళ్ళీ మనకి Arunachalam వెళ్ళే బస్సెస్ అయితే ఉంటాయి. మనం Arunachalam రీచ్ అయిపోయాం friends.
Welcome to welcome to Arunachalam.
Welcome to Tiruvannamalai. ఏంటి మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటుంది?
రూమ్ తీస్తే బాగుంది.
ప్లాన్ ఆఫ్ యాక్షన్
రూమ్ తీసుకుని పడుకోలేదు అంత ఫస్ట్.
పల్లె
ఇది ఇది నాన్ ఏసీ, ఇది fifteen hundred. A C two hundred extra వాళ్ళ కరెంట్ బిల్, వేరే ఏం లేదు.
ఇప్పుడు నడిచేద్దాం అంటున్నాను నేను.
ఇప్పుడా నీకు
విజయ్ ఫ్రీగా ఉంటుందా? ఎవరు ఉండరు.
అలాగే ఆడుతూ పాటు నడిచిరావా?
అలాగరా అన్న. ఎప్పటి నుంచి అన్న ఇలా పెరిగింది మనకి బిజినెస్ ఇది? తెలుగు వాళ్ళు రావడం,
తెలుగు వాళ్ళు రావడం అయితే
తెలుగు వాళ్ళు ఈ మధ్యనే కదా,
పీపుల్ వచ్చేసారు last three years Telugu
three years నుంచి వస్తున్నారా?
మన చాగంటి ప్రవచనం తర్వాత
చాలా మంది వస్తున్నారు. అంతే, మేము అందుకు వచ్చాం.
ఇది ఈస్ట్ గొప్ప
ఇది కాదు సౌత్, అది సౌత్. అది నిన్న నిన్న ఐదు గంటలకు బయలుదేరాం. ఇప్పుడు ఎంత అయింది టైం? మూడైందా? మూడు పావు. ఎలా ఉందిరా బాడీ సాగుతుంది చల్లగా?
హ్యాపీగా ఉందిరా బాబు. పొద్దున్న ఎవరు లేపుతుంది పడుకున్నాం.
అది ఆనవాలి ఇంకా
అదే ఇక్కడ రూమ్ తీసుకున్నాం. రూమ్ ఎంత పదిహేడు వందలు పడ్డది. ఇప్పుడు ఈ రూమ్ మీకు చూపిస్తాను, రేపు ఉదయం చూపిస్తాం మంచి లైటింగ్లో. Almost all twenty four hours పట్టింది.
ఓకే,
ఇక్కడికి వచ్చేసరికి మనకి మనకు ఒక ఇల్లు దొరికింది. ఇల్లు పర్ హెడ్ త్రీ హండ్రెడ్ పట్టింది.
ఒక సబ్స్క్రైబర్ కూడా వచ్చాడు అలాగా.
ఒక సబ్స్క్రైబర్ వచ్చాడు, ఇల్లు ఓనరు. ఇద్దరు సమానం చేద్దామా?
అయితే అలా కాదు, నువ్వు ఫస్ట్.
అవును, నువ్వు ఓడిపోతావు భయం వేస్తుంది నీకు.
మనం ఎన్ని గంటలు లేసాం?
మనమా తొమ్మిదికి లేచాం రా,
తొమ్మిది లేదు, పదకొండుకి రెడీ అయ్యాం. పన్నెండు అయిపోయింది.
పదకొండు పన్నెండు అయిపోయింది.
పన్నెండు గంటలకి దర్శనానికి వెళ్తున్నాం.
అది వెరీ గుడ్.
అగో అది దక్షిణ గోపురం. ఇప్పుడు అది మన ఎంట్రన్స్ ఏది రాజగోపురం నుండి వెళ్ళాలి.
దక్షిణ గోపురం అది. మరి గుడి చుట్టూ టైం ల్యాప్స్ తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు గుడి చుట్టూ మనం రౌండ్ తిరిగి వెళ్తున్నాం. మనం ఉండే ప్లేస్ నుంచి మనకు దగ్గరే, కాకపోతే మనం ఇక్కడ రౌండ్ తిరిగి వెళ్తున్నాం, మనకు తెలియక రౌండ్ తిరుగుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చేది నార్త్ గోపురం అనుకుంటా. యా, ఇది నార్త్ గోపురమే. ఇదే అనుకున్నాం మెయిన్, కానీ ఇది కాదంట, ఈస్ట్ గోపురం. అదే రాజగోపురం అంట. రాజగోపురంకి ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఎస్, మనకి కనిపిస్తుంది అదే రాజగోపురం అనమాట. ఇక్కడికి
ఒక్క నిమిషం, ఫ్రీ దర్శనం రాజగోపురం నుంచి ఇప్పుడే లోనకి ఎంటర్ అయ్యాం. వాళ్ళందరూ ఇక్కడ వీళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
అంజు
అంజు.
ఇక్కడ నుంచి కెమెరా ఎలో లేదని చెప్పారు మనకి. మనం తెలియకుండా లోనకి తీసుకెళ్ళిపోయాం. ఫోన్ ఉందంట ఎలో, కానీ కెమెరా ఎలో లేదంట. అదేంటో మరి. సర్లే అని చెప్పి కెమెరా ఇవ్వడానికి బయటికి వెళ్ళాం. బయట ఎవరు తీసుకోరని చెప్పేసరికి మేమే అన్ని పార్ట్స్ విడదీసి మా జేబులో పెట్టేసుకున్నాం అనమాట. అది అది మ్యాజిక్.
ఇప్పుడు మొత్తం చుట్టూ తిరిగాం, మా పక్కనే ఉంది రాజగోపురం.
అక్కడ మనం ఉన్నది సౌత్ సౌత్ సైడ్ గోపురం సైడ్.
అలాగెళ్ళి కొంచెం రైట్ సైడ్కి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే వచ్చేది మనకి ఈస్ట్ గోపురం.
కానీ మనం మాత్రం చుట్టూ తిరిగి ఈస్ట్ వెస్ట్ అన్ని దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఈస్ట్ దగ్గరికి వచ్చాం, ఈస్ట్ గోపురం దగ్గరికి.
తిరిగాం, చుట్టూ తిరిగాం, ప్రదక్షిణ చేసాం గుడి చుట్టూ.
అవును,
అయితే
దర్శనం అయిపోయాక
అయిపోయాక ఇప్పుడు పులిహోర తిన్నాం, ప్రసాదం
ఇప్పుడే దర్శనం అయింది ఫ్రెండ్స్.
బాగుంది, పులిహోర బాగుంది కదా బాబు, లడ్డు.
బాగుంది, పులిహోర బాగుంది, పొంగల్ బాగుంది.
ఇప్పుడు మనం ఒక ప్లేస్కి వచ్చాం.
చేస్తాను రా.
మన రామచంద్ర మీకు ఒక విషయం చెప్తారు చూడండి. ఇప్పుడు
ఇక్కడ నిల్చొని ఒకటి రెండు రెండు గోపురాలు, అక్కడ రెండు కనిపిస్తున్నాయి మీకు, ఆ రెండు, అక్కడ మొత్తం నాలుగు అయ్యాయి, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది గోపురాలు కనిపిస్తుంది.
చెట్టు కింద
దర్శనం కంప్లీట్ చేసుకుని జరిగింది.
దర్శనం కంప్లీట్ చేసాం.
బయటకు వచ్చాం. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? రెస్టారెంట్కి వెళ్తున్నాం కదా.
రెస్టారెంట్కి వెళ్ళి ఉచిచ్చి ఏదో చేద్దాం అని చెప్పి చూస్తున్నాం.
ఇంక ఈరోజు రెస్ట్, ఈరోజు ఇంక మళ్ళీ మనం గిరి ప్రదక్షిణ పోదానికి వెళ్ళాలి ఈరోజు. ఇంకా మన వాళ్ళు ముందుకు నడుస్తున్నారు.
ఇంకో రెండు మూడు గంటలు రెండు మూడు గంటల్లో మొదలవుద్ది.
అవును మన వాళ్ళు
ఆ నలుగురు మనోళ్ళే.
ఎందుకు తోట వచ్చింది?
రా రా
డిఫరెంట్ టైప్స్ ఉంటారు అన్ని ఫుడ్ ఐటమ్స్ బాగుంటాయి.
ఎక్కడ?
మన తెలుగు ఐటమ్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి.
ఓకే ఇక్కడే కదా. ఓకే మనం అక్కడికి వెళ్తున్నాం ఫుడ్కి.
ఉడిపి ఏదో
ఉడిపి ఆ లోపల కొంచెం దూరం వెళ్ళాలి. ఇక్కడ ఇక్కడ తినాలి, ఇక్కడ ట్రై చేద్దాం.
ఓకే
పిపి
ఎన్ని సార్ చెప్పు నువ్వు,
బాబు నాకు ఏదో మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది బాబు.
ఏంటి మిస్ అయింది బావ?
ఇక్కడ మన తమిళనాడులో తెలుగుదాన్ని మిస్ అవుతుంది. కానీ ఈ రెస్టారెంట్లో మాత్రం అందరూ ఒబీడియంట్గా బాగున్నారు. తెలుగు మాట్లాడు, తెలుగు కూడా మాట్లాడుతారు, అది నచ్చింది.
తెలుగులో మాట్లాడుతున్నారు. ఓకే వైస్ ఏంటి నమ్మ నమ్మ రామకృష్ణ అంట.
ఫుడ్ బాగుంది, అదే బాగుంది.
Pure veg restaurant, veg restaurant బాగుంది, ఫుడ్ బాగుంది కదా,
ఏ ఫుడ్ బాగుంది కానీ
ఎవరైనా వస్తే ట్రై చేయండి.
ట్రై చేయండి. Hi hi
What is this?
Camera
Camera Insta three
என்ன camera? How many mega pixel?
GoPro GoPro.
ஏய் இங்க வா, நம்ம டாக் எடுத்துட்டேன். ஏய் இங்கே பாருடா. ஏய் இங்கே வேணாம்.
சாப்பிடல, வேஸ்ட் ஆயிடும்.
ஏ குரு, ஆஃப் ஆயிடுச்சு.
running running
எங்க டிஸ்பிளே வரலையே.
డిస్ప్లే
கட்டே கட்டே கட்டே.
display ఎలా ఇప్పుడు అది ఆన్ అవ్వదు.
బాయ్.
Bye bye bye.
ఎవరో మన సబ్స్క్రైబర్స్ కనబడ్డారు, రామచంద్ర సబ్స్క్రైబర్స్ కనబడ్డారు. రా రామచంద్ర సబ్స్క్రైబర్స్ ఇక్కడ కూడా మంచిగా ఫాలోయింగ్ ఉంది రామచంద్రకి.
తమిళ కూడా వచ్చు కదా బాబా, మన మల్టీలింగ్వల్ ఛానల్ అన్న ఒకటి టీ కూడా
ఏదో ఒకసారి చెప్పు కుడు.
ముక్తర్ మామూలు తెలియదు.
వాళ్ళు మాట్లాడేది. ఏ అలా కదా, నువ్వు పెద్ద పెద్ద పదాలు కాదు.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం బా?
ఎంగ ఫోను అంతే. అదే
ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఎన్ని గంటలకు వెళ్దాం?
నాలుగు గంటల వంద గిరి ప్రదక్షిణ
నాలుగు ఐదు
నాలుగు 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 పోను.
పోగను. నాలుగు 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 గంటల వంద గిరి ప్రదక్షిణ పోగను. అది
మూడు
రూమ్లు అయితే బాగున్నాయి.
ఏంటి
ఎవరైనా ఫ్రెండ్స్లో రూమ్ వస్తే అరుణాచలం మాత్రం ఇల్లు లాంటివి తీసుకోవడం బెటర్.
ఇల్లు మనం ఇప్పుడు మనం ఇప్పుడు ఇల్లు చూపిస్తాం ఇప్పుడు.
రూమ్స్ సెపరేట్ సెపరేట్ రూమ్స్ కన్నా అదే అదైతే మొత్తం ఒక ఇల్లు మనకి ఇచ్చేస్తారు. ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ వరకు సరిపోతారు ఒకవేళ అనుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది, టెన్ మెంబర్స్ సరిపోతుంది. ట్వెల్వ్ అంటే కష్టం కానీ
ఒక సెవెన్ ఎయిట్ బెడ్స్ ఉన్నాయి, బాగుంది.
బాగుంది.
సెవెంటీన్ హండ్రెడ్ అలా పట్టింది పర్ డే.
ఇవి ఇప్పుడు ఇవి వరండా టైపు
ఈ గురువు గారు గురువు గారు వెళ్ళి
లైట్లు అన్నీ వేసి అన్ని లైట్లు వేసి అది ఇదనమాట రూము. ఇలా ఆరు బెడ్లు ఉన్న రూము.
అటు సైడ్ డ్రెస్సింగ్ రూమ్.
ఇది డ్రెస్సింగ్ రూము, అది వాష్రూమ్ అనమాట. ఇలా మనకు ఉంటుంది. ఇవి తీసుకోండి. ఓకే చెప్పు.
ఇప్పుడే ఇదేంటి రాజగోపురం దగ్గర దండం పెట్టుకున్నాం, గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం, ఇలా వెళ్ళాలి.
ఏం లేదు, ఇక్కడికి వస్తే చాలు మీకు బొట్టు కావాలన్నా కొబ్బరికాయ కావాలన్నా బొట్టు ఇక్కడ పెట్టేస్తారు, కొబ్బరికాయ చేతిలో పెట్టేస్తారు. జస్ట్ అలా అక్కడికి వెళ్ళి కొట్టేసి స్టార్ట్ అయిపోవడం.
దండం పెట్టుకొని స్టార్ట్ అయిపోవడం. ఇక్కడ ప్రపంచం ఎలాగెళ్ళాలో
లెఫ్ట్కి వెళ్ళి వెళ్దాం.
అదే ఉంది కదా టెంపుల్ దగ్గర.
స్టైల్గా నన్ను వచ్చినట్టున్నాడు.